Hi sisters, hi brothers, ఒకటే చెప్తున్నాను, మన వెస్టేజీ బిజినెస్లో జాయిన్ కాండి, చక్కగా ఉంటుంది, మంచి సంపాదన ఉంటుంది, మీరు ఊహించలేని డబ్బును సంపాదించుకుంటారు. ఇందులో ఫేక్ అనేదే లేదండి. నా మాట వినండి. మీరు పని లేకుండా తిరిగే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, సరైన జీతం లేకుండా ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, మన సిస్టర్స్ కూడా ఇంట్లో పని చేసుకుంటూ టైం పాస్ చేసుకుంటూ టీవీ చూసుకుంటూ ఉండే సిస్టర్స్ ఎవరు ఉన్నా కానీ నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఇప్పటికే నాకు దగ్గర 15 మంది జాయిన్ అయ్యారు. ఇంకా చాలామంది సిస్టర్స్ ఉన్నారు. యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ నాకు కాల్ చేయండి. చక్కగా మీ సంపాదన మీరు సంపాదించుకొని, మనం సంపాదించిన సంపాదనతోటి మనది ఏదైనా కొనుక్కుంటే చాలా చాలా తృప్తిగా ఉంటుందండి. వాళ్ళని అడగొద్దు, భర్తను అడగొద్దు, ఎన్ని రోజులని పెడతారు వాళ్ళు. మన భర్త పెద్దవారు అయిపోయిన తర్వాత పిల్లల కాడ ఆధారపడాలి, ఏది కావాలన్నా పిల్లల్ని అడగాలి, వాళ్ళ ఖర్చులు వాళ్ళకు ఉంటాయి, మనకి ఇవ్వాలంటే వాళ్ళు ఇవ్వరు. అందుకని మనము 50 ఏండ్లు నిండిన వాళ్ళైనా, 55 ఏండ్లు అయినా, 60 ఏండ్లు ఉన్న వాళ్ళైనా, యాక్టివ్ పర్సన్స్ ఎవరున్నా కానీ మన కంపెనీలో జాయిన్ కావచ్చు, మంచిగా సంపాదించుకోవచ్చు. పెద్ద కష్టం కూడా ఏమీ ఉండదండి, చక్కగా సంపాదించుకోవచ్చు. నా మాట విని నాకు ఒకసారి ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి, నేను చక్కగా చెప్తాను. ఇప్పటికి 15 మంది జాయిన్ అయ్యారు. వాళ్ళు 6 నెలల్లో 1,00,000 రూపాయలు గ్యారంటీగా తీసుకుంటారు. నేను మళ్ళీ మీకు వాళ్ళందరినీ చూపిస్తాను కూడా.